సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం చేర్యాల గ్రామ రెవెన్యూలో చేర్యాల మున్సిపాలిటీలో బీటీ రోడ్డు బిట్టు 106 ఎకరాలు అమ్మడానికి ఉంది. ఇటు హుస్నాబాద్ రోడ్డు, ఈ రోడ్డు కానుకొని ఉంది బిట్టు. మొత్తం తోటనే 106 ఎకరాలు. అది బీటీ రోడ్. చేర్యాల నుండి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో. ప్యూర్ రెడ్ సాయిల్. దీంట్లో 106 ఎకరాల్లో మనకి మొత్తం 12 బోర్లు ఉన్నాయి. మామిడి తోట 35 ఎకరాలు ఉంది. వరి పొలం 15 ఎకరాలు ఉంది. శ్రీగంధం తోట వచ్చేసి మనకు 10 ఎకరాలు ఉంది. జామ తోట వచ్చేసి 10 ఎకరాలు ఉంది. అల్లనేరేడు తోట వచ్చేసి 10 ఎకరాలు ఉంది. టేక్ తోట వచ్చేసి 10 ఎకరాలు ఉంది. షెడ్లు ఒక 8 ఉన్నాయి. లేబర్ రూమ్స్ ఒక 8 ఉన్నాయి. హైదరాబాద్ నుండి 90 కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ సోలార్ ఫెన్సింగ్ కూడా ఉంది. ఇట్లా ల్యాండ్ చుట్టూ సోలార్ ఫెన్సింగ్ ఉంది చూడండి. జామ తోట ఫోటో తీస్తా. ఫోన్ పంపకు, అటు ఇటు పోతుంది. మధ్యలో పెట్టు. ఇది కూడా మన మన ఇంటి దగ్గర చెట్టుకి తీసిన.
ఇది కూడా అంతే. అక్కడ దాకా టేక్ షీట్ మొత్తం మనే.
అర్థమైంది. ఇది ఒక్క బిట్ వచ్చేసి ఇంకా సూపర్ ఉండు.
అది కూడా వస్తారు.
పోదాం. మామిడి తోట, మామిడి తోట అండి ఇది. కొంత కుంటలాగా కూడా ఉంటుంది వాటర్ స్టోరేజ్ కోసం.
లైట్.
అక్కడ లాస్ట్లో గెస్ట్ హౌస్ కనబడుతుంది కదా, అక్కడ వరకు ఇదే. ఇది అల్లనేరేడు తోట, అల్లనేరేడు చెట్టు. రైట్ సైడ్ మామిడి తోట. ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ 50 lakhs చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశాలు ఉన్నాయి, డిపెండ్స్ ఆన్ పేమెంట్ బట్టి. చుట్టూ జాలి ఫెన్సింగ్ ఉంది, వైర్ ఫెన్సింగ్. చేర్యాల లోకల్.